హాయ్ దోస్తులు, మా నిప్పిగానికి ఒకటి కాకుండా ఒకటి అవుతుంది. మొన్న ఈ మధ్యలో గ్యాస్ వచ్చి దానికి చాలా ఇబ్బంది పడ్డది. అట్లనే మళ్ళీ సడన్గా ఒకరోజు నైట్ చాలా ఇబ్బంది పడుకుంటా కాళ్ళతో కొట్టుకుంటా అంత ఆగమాగం చేసింది. అయితే మాకు అర్థం కాలేదు, ఎందుకంటే కొంచెం ఎక్కువ అలవాట్లేదు కాబట్టి మాకు అర్థం కాలేదు. తెల్లారి డాక్టర్ని తీసుకొస్తే అది చాలా వీక్ అయిపోయింది, దానికి ఫీవర్ వచ్చిందని చెప్పిండు. త్రీ డేస్ ఇట్లా టూ టూ ఇంజెక్షన్స్ అయితే వేసిండు. కానీ చాలా అంటే చాలా నర్వస్ ఉన్నదంట అది. దాని తల్లి సరిగ్గా పాలు తాగనిస్తలేదు, అంటే ఇది ఫస్ట్ బేబీ అన్నట్టు దానికి, దాని తల్లికి, అందుకే దానికి పాలు తాగస్తలేదు. మళ్ళీ దానికి లోపల నట్టలు ఉన్నాయని చెప్పేసి ఇంజెక్షన్ ఇంజెక్షన్స్తో పాటు నట్టల గోళీ ఇచ్చిండు. అమ్మో, లైఫ్లో ఫస్ట్ టైం నట్టలు చూసిన, చాలా అంటే చాలా డేంజర్గా ఉన్నాయి. దానికి ట్యాబ్లెట్ వేయడానికి అయితే అసలు చాలా ఇబ్బంది పడ్డాం, ఎందుకంటే అది మింగట్లేదు. ఇట్లా ట్యాబ్లెట్ వేసి వేడి వాటర్ అంటే కొన్ని కాచి చల్లార్చిన వాటర్ తాగించాలంటే తాగించినాం. కానీ అది అయితే ఎట్లా ఇబ్బంది పడిందంటే దాని బాధ మనం చెప్పలేము. మేము చూసేవాళ్ళం అసలు చాలా భయపడ్డాం, ఎందుకంటే చనిపోతుందేమో అనుకున్నాము. అసలు ఎందుకు తీసుకొచ్చుకున్నాం వీటిని, ఇట్లా చాలా గోసపడుతుంది అది ఇది అని చెప్పి బాగా భయం వేసింది. కాకపోతే కొంచెం సెట్ అయిపోయింది. ఇట్లా ట్యాబ్లెట్ వేసుడుతోటి అది పెండ పెట్టింది, అందులో నట్టలు వచ్చినాయి. అసలు ఘోరంగా అంటే ఘోరంగా ఉంది. నట్టలు వస్తాయంట ఇంకా వీక్ అయిపోతాయంట. ఇప్పటికీ త్రీ ఫోర్ డేస్ నుండి రోజుకి నట్టలు అయితే వస్తున్నాయి, అందుకే అది చాలా ఇబ్బంది పడుతుంది. అట్లాగే కాళ్ళు చాలా సన్నగా ఉన్నాయంట. కానీ దానికి ఎన్ని పాలు తాగిపించినా తాగట్లే. వాళ్ళ మమ్మీ ఇస్తా అంటే వాళ్ళ దాని బర్రె ఇస్తలేదు. అట్లనే దానికి కాల్షియం ఐరన్ సిరప్ కూడా ఇచ్చిండు. ఇదైతే చాలా టేస్టీగా ఉండి బాగా తాగుతుంది. చూడండి ఎట్లా ఎట్లా చూస్తుందో, అది నాకుతుంది మంచిగా, నోరు తెరుస్తుంది, తాగుతుంది. ఇది ఇది బలం కోసం అయితే ఇచ్చిండు. ఇప్పుడు ఇది కొంచెం క్యూర్ అయింది. ఇదంతా వన్ వీక్ నుండి జరుగుతున్న ప్రాసెస్, ఇప్పుడు కొంచెం సెట్ అయింది. మా బుడ్డోడైతే దాన్ని ఎంత జాగ్రత్తగా చూసుకుంటున్నాడో చూడండి. ఫీవర్ వచ్చిన రోజు దానికి చలి పెడుతుందని అట్లా కప్పిండు. Like, share, subscribe.